Andhra Pradesh లో ఉచిత బస్సు ప్రయాణ పథకానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం నాడు శుభ ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్లతో కలిసి ఉండవల్లి నుంచి Vijayawada కు మహిళలతో పాటు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేశారు. ఇక పవన్ బస్సులో ఎక్కేసరికి రోడ్డు మీద జనాలు, అభిమానులు ఆయన సీటు వెంట హీరోను చూడడానికి పరుగులు తీయడం నవ్వులు పూయించింది. చంద్రబాబు మహిళలతో మాట్లాడుతుండగా పవన్ మాత్రం పథకాన్ని ప్రజలకు మరింత చేరువ చేయాలనే ఉద్దేశంతో మహిళల మధ్య కూర్చుని బాబు, పవన్, లోకేష్లు ముచ్చటించడం, వారితో ఫోటోలు దిగడం చోటు చేసుకుంది. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ కార్యక్రమం కారణంగా తాడేపల్లి ప్రాంతంలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ముఖ్యంగా బస్సుల ర్యాలీలు, రహదారులపై జన సందోహం వలన వాహనాల రాకపోకలు అంతరాయం కలిగాయి. ఈ క్రమంలో ఒక అంబులెన్స్ కూడా ట్రాఫిక్ లో ఇరుక్కుపోవడం, సాధారణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం గమనార్హం. ఉచిత బస్సు పథకం మహిళలకు ఉపయోగకరంగా ఉంటుందనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నప్పటికీ కార్యక్రమాల నిర్వహణలో ట్రాఫిక్ సౌకర్యాల పట్ల మరింత జాగ్రత్త అవసరమని ప్రజలు సూచిస్తున్నారు.